దళితుల అభివృద్దికై దళిత ప్రజా సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న దళిత ప్రజా ఆకాంక్ష యాత్రను విజయవంతం చేయాలని దళిత ప్రజా సమితి రాష్ట ప్రధాన కార్యదర్శి గుణపర్తి అప్రూప్ పిలుపునిచ్చారు ఇక గణతంత్ర దినోత్సవం సందర్భంగా దళిత ప్రజా సమితి కాకినాడ జిల్లా కార్యాలయం నందు పాత్రికేయుల సమావేశాన్ని నిర్వహించారు ఈ సమావేశంలో దళిత ప్రజా సమితి రాష్ట్ర మరియు జిల్లా సభ్యులు మాట్లాడుతూ దళిత ప్రజాసమితి జాతీయ అధ్యక్షులు కాపుదాసి రవికుమార్ ఆదేశాల మేరకు రాష్ట్రంలో గల దళితులందరూ దళిత ప్రజా ఆకాంక్ష యాత్రను విజయవంతం చేయాలని తెలియజేశారు ఈ కార్యక్రమంలో దళిత ప్రజా సమితి కాకినాడ జిల్లా కన్వీనర్ బత్తిన తాతాజీ దళిత ప్రజా సమితి కాకినాడ జిల్లా అధ్యక్షులు కానేటి వెంకటరమణ జిల్లా కమిటీ సభ్యులు భూర్తి దుర్గా ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు జాతీయ అధ్యక్షులు కాపుదాసి కుమార్ గారు ఈ నెల గణతంత్ర దినోత్సవం సందర్భంగా దళితులపై అవగాహన కల్పించడానికి దళిత ప్రజా ఆకాంక్ష యాత్ర అనే కార్యక్రమంతో రాష్ట్ర మంత మంతట కూడా పర్యటించబోతున్నారు ఈ కార్యక్రమంలో ప్రధాన అంశాలు ఏమై ఉన్నాయంటే దళిత ప్రత్యేక పంచాయతీ సాధనకే కృషి చేయాలని అలాగే సప్లై నిధులు వినియోగంపై అవగాహన కల్పించాలని యొక్క ప్రధాన కార్యక్రమాలుగా ఆ యొక్క ఎజెండా ముందుకు తీసుకువెళ్లాలని ఆలోచనతో ప్రజల మందికి ఈరోజు నుండి ప్రతి జిల్లాలోనూ నియోజకవర్గాలలోను గ్రామాలలోనూ పర్యటించబోతున్నారు అంతేకాకుండా ఎస్సీ ఎస్టీ చట్టాలపై అవగాహన కల్పిస్తూ ఆ చట్టాల వినియోగం ఏ విధంగా వినియోగించుకోవాలనే అంశాలను ఆ ప్రజలకు వివరించాలనే ఆకాంక్షతో ఈ దళిత ప్రజా ఆకాంక్ష యాత్ర అనే కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి మొదలు పెడుతున్నారు కాబట్టి రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా బహుజనులు ఎస్సీ ఎస్టీ మైన మైనారిటీ మొత్తం అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఏవైతే కార్యక్రమాలపై అవగాహన కల్పిస్తున్నారో దళిత వాళ్ళ ప్రత్యేక పంచాయతీ కానీ అయితే ఏ విధమైనటువంటి అభివృద్ధి చెందుతుందో అలాగే ఎస్టీ ఎస్టీ వినియోగ చట్టాలపై ఏ విధమైనటువంటి ఆలోచన కలిగి ఉంటారని అనే విషయాలను మనకు క్లుప్తంగా తెలియజేయాలనుకుంటున్నారు కాబట్టి ప్రతి గ్రామంలోనూ దళితులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి మద్దతు తెలిపి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటారని నేను తెలియజేస్తూ ఉన్నాను జై జిల్ అందరికీ నమస్కారం నా పేరు కానీ వెంకట దళిత ప్రజా కాకినాడ జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాం జాతీయ అధ్యక్షులు దళిత ప్రజా సమితి జాతీయ అధ్యక్షుడు కాగుదాస్ రవికుమార్ గారు ఈరోజు అనగా జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవాన్ని సందర్భించి సందర్భంగా దళిత ప్రజా ఆకాంక్ష యాత్ర ప్రారంభించిన సందర్భంగా ఈ కార్యక్రమానికి దళిత ప్రతి కుటుంబం నుంచి సపోర్ట్ కావాలని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను కో ఉద్యమ ఉద్య తెలియజేస్తున్నాను దళిత ప్రజా సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నేను పనిచేస్తున్నాను జాతీయ అధ్యక్షులు కాపిదా శ్రీ రవికుమార్ గారు ఈ రోజు నుండి ప్రారంభిస్తున్నటువంటి దళిత ప్రజా ఆకాంక్ష యాత్రను దళిత సోదరులందరూ కూడా తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను అలాగే దళితులతో ఉన్నటువంటి అనేకమైనటువంటి ఇబ్బందులను గురించి ఆయన ప్రజల మధ్యకు తిరగడానికి ఆయన ఎంతో ఆశపడుతున్నాడు కాబట్టి మీరందరూ కూడా తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా ఉద్యమ జేపీలో తెలియజేస్తున్నాను నా పేరు కాదాజీ నేను దళిత ప్రజాసమితి కాకినాడ జిల్లా కమీనగర్ పాటిస్తున్నాను ఈరోజు జనవరి ఇరవై తొమ్మిది సందర్భంగా దళిత ప్రజా సమితి అధ్యక్షులు వారు ప్రజా ఆకాంక్ష అనే యాత్ర ప్రారంభించి ఉన్నారు కనుక మన పెద్ద సోదరులలో ఆ యాత్ర ఉద్యమం చేయగలిగా కోరుచున్నాం అందరికీ తెలియదు